Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా రొట్టెలు, బిస్కెట్ల పంపిణీ. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లిబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో ఆల్ is well స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పేషెంట్లకు రొట్టెలు, బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు మందపల్లి చిట్టిబాబుకి చెల్లిబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ గతంలో చేసిన సహాయం గుర్తుంచుకొని, తాను అనారోగ్య సమస్యలకు బాధపడుతున్నప్పుడు మాజీ మంత్రి ఎంతో మాట సహాయం, ఆర్థిక సహాయం చేశారని, ఆ కృతజ్ఞతలు స్వచ్ఛంద సేవలు ద్వారా ఈ కార్యక్రమం చేశామన్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దొమ్మలపడి శ్యామ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఆల్ is well స్వచ్ఛంద సేవలు తరపున భాగంగా మరి మందపల్లి ఆ, చిట్టిబాబు గారు సంప్రదించారు. మీ యొక్క సంస్థ ద్వారా మేము సేవలు చేయాలని అనుకున్నప్పుడు వారితో సంప్రదించి మరి రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లోని రోగులకు ఆ, రొట్లు అలాగే బిస్కెట్ ప్యాకెట్లు పంచడం జరిగిందండి. మరి ఈరోజు ఎందుకు ఈ కార్యక్రమం చేశామంటే, శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ ఆ, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారు కృతజ్ఞతతో మరి చిట్టిబాబు గారికి గతంలో చేసిన అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి ఎంతో సహకరించారని వారు తెలియజేశారు. అప్పుడు మా యొక్క కార్యక్రమాలు మీ ద్వారా చేయాలని వారు తెలియజేసినప్పుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు వచ్చాం. అందరూ ప్రోత్సహించండి మా సేవలను. అందరూ బాగుండాలి, అందులో మనము అందరం ఉండాలి. Thank you so much.